హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. గొంతు పట్టేసింది. ఏం చేస్తున్నారు అందరు? బాగున్నారా? చాయ్ తాగినారా? మొన్న అదే ఫస్ట్ ఇంట్లో రెంట్కి వచ్చినప్పుడు ఆ ముచ్చట చెప్పిన కదా. అయితే మా వెనకాల 2 రూమ్స్ ఉంటాయి, ఇద్దరు ఉండేవాళ్ళు. నేను ఓనర్ వాళ్ళ పక్కన రూమ్లో ఉండేదాన్ని. సో ముగ్గురిని ఒకటేసారి టార్చర్ చేయడం స్టార్ట్ చేసినాడు. ఇక వాటర్ సరిగ్గా ఇవ్వకపోయేది ముగ్గురికి. ఫస్ట్ డ్రమ్ముడు ఇచ్చేది కదా స్టార్టింగ్, తర్వాత ఏం చేసిండు, చేంజ్ చేసిండు. డైలీ 5 మినిట్సే వాటర్ ఇస్తా, అవి కూడా బోర్ వాటర్, స్నానానికి మాత్రమే మంజీరా వాటరు 1 బకెట్ మాత్రమే అని చెప్పేసి మళ్ళీ మాట మార్చి చెప్పినాడు. ఆల్రెడీ ఇంట్లో దిగిపోయినాం, ఇంకేం చేస్తాం. సరే ఎట్లనో అట్లా 5 నిమిషాలు 5 అనుకున్నాం. నా డ్రమ్ములో 5 నిమిషాలు పట్టేసరికి కొన్నే పడేటివి. మా వెనక ఆమె రెంట్కుండేది, ఆమె 5 నిమిషాలు అసలు అయిపోకపో ఒక 10-15 నిమిషాల దాకా నీళ్ళు పడేటి ఆమె డ్రమ్ములో. నీ డ్రమ్ ఎందుకు నిండుతుంది 5 నిమిషాలకి, నా డ్రమ్ ఎందుకు నిండట్లేదు అని చెప్పేసి నేను అడిగిన. అడుగుతామో చెప్పిన ఆన్సర్ చూడాలి ఇక చూడు ఇప్పుడు చెప్తా.